Dear friends, నమస్తే. I'm doctor Sai Prasad, Prajarogya Vedika state honorary ప్రెసిడెంట్ని. I'm a consulting paediatrician. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మన రాష్ట్రంలో విపరీతంగా వర్షాలు కురవడం, చాలా ప్రాంతాల్లో వరదలు రావడం అలా జరుగుతుంది. దానికి చాలా బాధాకరంగా ఉంది. ఈ సందర్భంగా మా ప్రజారోగ్య తరఫున ప్రజలందరూ క్షేమంగా ఉండాలని చెప్పేసి, జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మేము విన్నపం చేస్తున్నాం. ఇప్పుడు మనకి ఇటువంటి పరిస్థితుల్లో ఒక రకంగా వరదలు వచ్చినప్పుడు మునిగిపోయి చనిపోవటాలు కానీ, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ రావటం కానీ, తినడానికి దానికి ఇబ్బందులు కలగడం కానీ జరుగుతుంటాయి. కానీ వరదలు రిసీడ్ అయిపోయినాక కూడా చాలా ప్రాబ్లమ్స్ ఆరోగ్యపరంగా రావచ్చు. దాని గురించి ఒక రెండు సూచనలు అవి చేద్దామని చెప్పేసి ప్రజారోగ్య తరఫున మేము మాట్లాడుతున్నాము. ముఖ్యంగా మనకి ఈ టైంలో నీళ్ళ వసతి ఇబ్బందిగా ఉంటుంది. మనకి చాలా వరకు నల్లాలన్నీ మురుగునీళ్ళతో రావచ్చు. అలాగే కాలువలు పొంగిపోవటం వలన మన ఇంట్లో ఉన్న నీటి వనరులన్నీ, అంటే బావులు కానీ లేకపోతే బోర్లు కానీ, అలాగే మనకి మున్సిపల్ సప్లై జరిగే ఇవన్నీ కూడా మనకి మురుగునీళ్ళుగా రావచ్చు. కాబట్టి దాని గురించి మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆహారం కూడా మనకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి బయట నుంచి కొన్ని కొన్ని ఆహార పదార్థాలు తెచ్చుకోవటం, అవన్నీ తినడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఆహారం మూలన, నీటి మూలన వచ్చే వ్యాధులు ఎక్కువగా మనకు వస్తాయి ఈ టైంలో. ఒకటి వాంతులు, విరోచనాలు, అట్టగే నెత్తురుబంక విరోచనాలు, టైఫాయిడ్ జ్వరము, తర్వాత కడుపు నొప్పి అలా రావటం జరుగుతుంది అన్నమాట. అలాగే ఇంక వేరే ఏంటంటే బాగా నీరసపడటం అవన్నీ కూడా జరుగుతుంది. డిహైడ్రేషన్ వచ్చి నీళ్ళు సరిగ్గా తాగకపోవడం వలన డిహైడ్రేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం ముఖ్యంగా చేసుకోవాల్సింది బయట తినే ఆహార పదార్థాలు ఫ్రెష్గా వేడిగా ఉండేట్టు చూసుకోవాలి, బయట నుంచి తెచ్చుకునేవి. అట్లాగే చేతులు శుభ్రంగా మనం కడుక్కొని తినాలి. తినే ముందు నీళ్ళు కూడా కాచి చల్లార్చి నీళ్ళు కంపల్సరీగా తాగాలి. ఎంత మినరల్ వాటర్ అయినా ఏదైనా కానీ మనం నీళ్ళు కాచి చల్లార్చి తాగిన నీళ్ళు ఉన్న సేఫ్టీ ఇంక వేటికి ఉండదు అనమాట. కాబట్టి నీళ్లు కాచి చల్లార్చి నీళ్ళు ఖచ్చితంగా తాగండి. అలాగే ఇంట్లో నిలవ ఉన్న ఆహార పదార్థాలు తినొద్దు. అంటే నిన్న రాత్రి చేసిన భోజనాలు కానీ, చద్ది భోజనాలు కానీ, లేకపోతే చికెన్ పొద్దునుండి సాయంత్రం తినడం కానీ, లేకపోతే ఇవాళ వండింది రేపు తినడం కానీ, అట్లాగే మాంసం కూడా తినడం కానీ చేయొద్దు. ఎందుకంటే దానివల్ల ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట ఖచ్చితంగా. అలాగే మలమూత్రాలకు వెళ్ళినప్పుడు కూడా శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. అక్కడ బహిరంగ విసర్జన లేకుండా మామూలుగా టాయిలెట్స్లోనే విసర్జన చేసేట్టుగా చూడాలి. ముఖ్యంగా పిల్లలు కూడా ఏది పడితే తినకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే ఇప్పుడు బాగా వాతావరణం మారిపోయి చల్లగాలి ఉండటం వలన, ఈదురుగాలు రావటం వల్ల కూడా మనకి తరచుగా దగ్గులు, జలుబులు, ఆయాసాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి చల్లగాలి తగలకుండా చూసుకోవాలి. ఆయాసం అంటే ఉబ్బసం కానీ ఆయాసం కానీ ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పొగ పెట్టడం, ఏ పొగ పెడితే ఆ పొగ పెట్టడం, దోమలు వస్తాయి కాబట్టి రకరకాల రసాయనాలు వాడుతుంటాం మనం. క్రిములు అంటే ఏదో కరెంటు బిళ్ళలు కానీ లేకపోతే మామూలుగా పొగ బిళ్ళలు కానీ వాడుతుంటాం. అవన్నీ కూడా జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. స్మోకింగ్ చేయకూడదు ఖచ్చితంగా, ఎటువంటి పొగ తాగకూడదు పిల్లలకి. తర్వాత ఈ సీజన్లో మనకి ముఖ్యంగా ఎక్కువ వైరస్ ఫీవర్స్ బాగా ప్రివైలింగ్ అవుతున్నాయి. అంటే ఉదాహరణకు మనకి డెంగ్యూ జ్వరాలు, చికెన్ గున్యా జ్వరాలు, అట్లాగే అక్కడక్కడ ఆటలమ్మలు వస్తున్నాయి, కమ్మకాకులు వస్తున్నాయి. ఇది కాకుండా సింపుల్ వైరల్ ఫీవర్స్ కీళ్ళ నొప్పులతో వస్తున్నాయి, ఇలాంటివన్నీ వస్తున్నాయి. వీటన్నిటికి మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంటే ఎక్కువ. అంటే ఉదాహరణకి కాళ్ళ నొప్పులకి, జ్వరానికి పారాసిటమాల్ వాడుకోవడం అట్లా వాడటం మంచిది. కానీ ఎన్ఎస్ఏఐడిస్ అంటే కీళ్ళ నొప్పులకి వాటికి కానీ లేకపోతే జ్వరాలకు కానీ మనం ఐబుప్రోఫెన్ పారాసిటమాల్ కానీ లేకపోతే ఎసిక్లోఫెనాక్ పారాసిటమాల్ కానీ లేకపోతే డైక్లోఫెనాక్ పారాసిటమాల్ కానీ సొంతంగా వాడుతున్నారు. అట్లా వాడద్దు. వాటి మూలన అంటే కీళ్ళ నొప్పులు తగ్గడం సంగతి తర్వాత అట్లా కానీ కిడ్నీస్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి అనమాట. అట్లాగే చాలామంది పిల్లలు జ్వరాలకి ఎసిక్లోఫెనాక్ పారాసిటమాల్, ఐబుప్రోఫెన్ పారాసిటమాల్ వాడుతున్నారు. అట్లా వాడద్దు, పారాసిటమాల్ వాడండి. పారాసిటమాల్ కూడా ఎక్కువ డోస్లో జ్వరం వస్తున్నదని టెన్షన్ తోటి ఎక్కువ వేసుకోవద్దు. తర్వాత ప్రతి వాళ్ళు దగ్గు జలుబులతో బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ వైరస్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఈ సీజన్లో ఈ వైరస్ ఇన్ఫెక్షన్ అప్పుడు ఆయాసం, పిల్లి గురక అవన్నీ వస్తుంటాయి. చాలామంది నెబులైజర్ పెడుతున్నారు. మామూలు జలుబు కూడా నెబులైజర్ వాడుతున్నారు. అట్లా వాడకూడదు. డాక్టర్ గారి చెకప్ చేసి డాక్టర్ చూపించిన తర్వాత కానీ, లేకపోతే అంతకుముందు ఉబ్బసం హిస్టరీ కనుక ఉండి, ఆయాసం హిస్టరీ కనుక ఉండి అంతకుముందు డాక్టర్ సజెస్ట్ చేస్తే కానీ అప్పుడు మీరు వాడండి. నెబులైజర్ ఇళ్ళలో వాడద్దు. స్పేసర్ విత్ మాస్క్ కానీ లేకపోతే రోటా హెల్లర్ ఉంటాయి. 5 సంవత్సరాల పైన వాళ్ళకి రోటా హెల్లర్ వాడాలి. 5 సంవత్సరాల లోపల వాళ్ళకి స్పేసర్ విత్ మాస్క్ వాడండి. అలాగే చాలామంది మాంటిలుకాస్ట్ తర్వాత స్టీరాయిడ్స్ వాడుతున్నారు. అవి చాలా డేంజర్. మామూలు జలుబు కూడా మాంటిలుకాస్ట్ వాడుతున్నారు, అలా వాడద్దు. వీటన్నిటికి కూడా ఈ రకాల జ్వరాలంటే కూడా చాలామంది రకరకాల యాంటీబయాటిక్స్, హయ్యర్ యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. యాంటీబయాటిక్స్ అనేవి బ్యాక్టీరియా మీద పనిచేసేవి కానీ వైరస్ ఇన్ఫెక్షన్స్ మీద పనిచేసేవి కాదు. అది బ్యాక్టీరియల్ డిసీజా వైరల్ డిసీజ్ అనేది ఒక క్వాలిఫైడ్ డాక్టర్ చూస్తేనే చేయగలుగుతారు. తర్వాత ఇవన్నీ కాకుండా మనకి వేరే ఉంటాయి అన్నమాట. సరదా సరదాగా మనం నీళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకోవటాలు, సెల్ఫీలు తీసుకోవటాలు ఇవన్నీ కూడా చేస్తుంటారు. దానివల్ల నీళ్ళలో పడిపోయి మరణాలు కూడా జరుగుతున్నాయి. అలాంటివి ఎవరు చేయొద్దు. ఎందుకంటే 4 రోజులు ఉంటేనే మనం ఏదైనా మనం చేయగలుగుతాము. కాబట్టి ముఖ్యంగా ఈ నీటి మూలాన ఇప్పుడు మనం తినే ఆహారం మూలన, కాలుష్యం మూలన ఎక్కువ వ్యాధులు వస్తున్నాయి. వాతావరణం మూలన ఈ వైరస్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ ఎక్కువ వస్తున్నాయి. ఈ టైఫాయిడ్స్ కూడా రకరకాల ఇంజెక్షన్స్, రకరకాల మందులు ఇవన్నీ వాడుతున్నారు. అట్లా వాడద్దు, డాక్టర్ సలహా తీసుకొని చేయండి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండి చాలా అప్రమత్తంగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాము. కాబట్టి ముఖ్యంగా నీటిని జాగ్రత్తగా చూసుకోండి, ఇళ్ళలో డ్రైనేజ్ లేకుండా చూసుకోండి. తర్వాత దోమలు పెరగకుండా చూసుకోండి. దోమలు ఇప్పుడు ఎక్కువగా వస్తాయి అన్నమాట. నీరు నిలవ ఉంటే వస్తాయి. వీలైతే మన ఇంటి దగ్గర నీళ్ళు నిలబడి కానీ, కాలువలు సరిగ్గా డ్రైనేజ్ లేకపోయినా అలాంటి చోట మడ్డియాలు కనుక స్ప్రే చేస్తే దోమలు పెరగకుండా ఉంటాయి. మన ఇంట్లో కూడా మదుగు లేకుండా చూసుకోండి. దోమలు కనుక మనం దోమల నుంచి మనం కాపాడుకుంటే మనకి డెంగీ, మలేరియా, చికున్గున్యా రాకుండా ఉంటాయి. దోమతెరలు వాడండి. Thank you. This doctor Sai Prasad, consultant paediatrician, Prajarogya Vedika రాష్ట్ర గౌరవ అధ్యక్షులు. Thank you.